పదిహేను రోజులు అంటే ఇప్పుడు ఒకసారి కొట్టుకున్న తర్వాత కొద్ది కాపు దిగుద్ది, మళ్ళీ పదిహేను ఇరవై రోజులు
రెండు మూడు సార్లు కాపు దిగుద్ది. మళ్ళీ నెక్స్ట్ ఎగురికి మళ్ళీ ఒక పదిహేను రోజులు కొట్టుకోవచ్చు, మళ్ళీ ఒక పదిహేను రోజులు అయ్యాక మళ్ళీ కొట్టుకోవచ్చు.
మళ్ళా పిండి మళ్ళీ కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
నాలుగైదు సార్లు కొట్టుకున్నా ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు. ఎప్పుడు ఇంకా నెల రోజుల ముందుంటే బాగు బాగుండేది అనిపించింది.
బాగుంటుంది అనిపించింది, ఇంకా బాగుండేది అనిపించింది. పూతలు రావట్లేదు, పిందె దిగట్లేదు అనే ప్రాబ్లం రైతులు ఫేస్ చేస్తున్నారు. దానికి ఒక మంచి మందు తెద్దాం అనుకున్నాం, వసుదాని.
మంచి మందు అంటే వసుధ అనేక.
ఇంకా మీరు రకరకాల మందులు చూసుంటారు, పూత మందులేని.
అన్ని అన్ని మందులు కొడతాను నేను.
ఏం పూతకు సంబంధించి
ఫాంటా కొట్టినా, ప్లాటినా కొట్టినా, డబల్ కొట్టినా
అవన్నీ కొట్టినప్పుడు రాని రిజల్ట్ మన వసుధ వచ్చిందంటారా?
వచ్చింది, వసుధాకు వచ్చింది నిజంగా పక్కాగా.
నిజంగా అబద్ధం చెప్పొద్దు, ఎందుకంటే నేనేదో మీ తోటకు వచ్చినట్టుగా అట్లేం లేదు, మేము వచ్చాం, మీరే పిలిపించుకున్నారు.
ఏ అబ్బా లేదండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఏ లేదు లేదండి, పక్కా నేనే నేనే పిలిపించానండి, నేనే పిలిపించాను బ్రహ్మాండంగా.
కొట్టుకోవచ్చు అంటారు ధైర్యంగా, బ్రహ్మాండం కొట్టవచ్చు. సో ఇదండి రైతులు చెప్పేది ఏంటంటే, వసుధ కొట్టిన తర్వాత మీరు ఈ మొక్కని కాదు, మీరు ఎక్కడైనా గమనించవచ్చు, చిట్టాకు వచ్చింది, ఆకేమైనా పెద్దగా రావడం గమనించారు మీరు?
లేదండి, చిట్టాకే అదో చిట్టి గురు చిట్టాకు దగ్గర దగ్గర పూత లేదండి.
చిట్టాకు వచ్చింది, ఎరుపిగురు ఏమైనా వచ్చిందా?
తోట నలుపు గనుపుల దగ్గరకు ప్రతి పూత పూత వస్తుందండి, ప్రతి గనుపు కాడ పూత వస్తుంది, పూత వస్తుంది.
గనుపులు ప్రతి గనుపు దగ్గర పూత వస్తుంది. సార్ నమస్తే, thank you అండి.